అందరికీ నమస్కారం. Welcome to Shakti Yoga Nilaya. నా పేరు కవిత. నేను యోగా అండ్ మైండ్ఫుల్నెస్ ట్రైనర్. అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే కోపము, టెన్షన్లో ఉన్నప్పుడు మన హార్ట్ ఎలా వర్క్ చేస్తుంది, హార్ట్ బీట్ అనేది ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవడం అన్నమాట. రెగ్యులర్ లైఫ్లో ఇప్పుడు అంటే ఇప్పుడున్న టెక్నాలజీ ఎక్కువ యూస్ చేస్తున్నాము. అండ్ ఆధునిక ప్రపంచంలో కోపము, టెన్షన్ ఉండని పర్సన్ అంటూ ఎవరూ ఉండరు. ప్రతి ఒక్కరికి ప్రతిరోజు కామన్గా వచ్చేది కోపము అండ్ టెన్షన్. సో మనము దాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి అంటే మనకి ఇది తెలిస్తే ఆటోమేటిక్గా చాలా వరకు మనలో మనము చేంజ్ అవ్వాలి అనే థాట్ స్టార్ట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ సాధారణంగా జనరల్గా తీసుకుంటే ఒక హార్ట్ ఒక్క నిమిషంకి 72 టైమ్స్ కొట్టుకుంటుందన్నమాట. ఇది మనం చిన్నప్పుడు స్కూల్లో 5th class నుంచి చదువుతూ వస్తున్నాము, ఇది అందరికీ తెలిసిందే. అలాగే హార్ట్ అనేది మనకు ఒక రోజు మొత్తంలో 7000 లీటర్స్ బ్లడ్ని పంప్ చేస్తుంది. ఆ 7000 లీటర్స్ బ్లడ్లో మనకి 70% బ్లడ్ అనేది బ్రెయిన్కి పంప్ చేస్తే మిగతా 30% బ్లడ్ని మిగతా బాడీలో ఉండే అన్ని పార్ట్స్కి సప్లై చేస్తుంది అన్నమాట. అలాగే హార్ట్ ఒక్కసారి కొట్టుకోవడానికి 0.8 సెకండ్స్ తీసుకుంటుంది. ఆ 0.8 సెకండ్స్లో 0.3 సెకండ్స్ అనేదేమో కాంట్రాక్ట్ అవ్వడానికి అంటే సంకోచించడానికి, 0.5 సెకండ్స్ ఏమో రిలాక్స్ అవ్వడానికి తీసుకుంటుంది. ఈ 0.5 సెకండ్స్ రిలాక్సేషన్ టైంలో బ్లడ్ అనేది లంగ్స్కి వెళ్ళి ప్యూరిఫై అయ్యి అంటే శుభ్రపడి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆ ప్యూరిఫై అయిన బ్లడ్ బాడీ మొత్తం మనకి సప్లై అవుతుంది. అలాగే ఒకవేళ మనం టెన్షన్లో ఆర్ కోపంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే ఏదైతే ఒక్కసారి కొట్టుకోవడానికి టైం 0.7 సెకండ్స్ తీసుకుంటుంది. ఇందులో మనకి 0.3 సెకండ్స్ అనేది కాంట్రాక్ట్ అవ్వడానికి తీసుకుంటే 0.4% అనేది రిలాక్స్ అవ్వడానికి తీసుకుంటుంది. ఇక్కడ మనకి 0.4% అనేది టైం తగ్గిపోయింది. నార్మల్గా ఉన్నప్పటికంటే 0.1 సెకండ్ తగ్గిపోయింది. ఆ 0.1 సెకండ్ రిలాక్స్ అయ్యేటప్పుడు లంగ్స్లోకి వెళ్ళి కంప్లీట్గా ప్యూరిఫై అవ్వకుండా బ్లడ్ అనేది మనకు బాడీకి సప్లై అవుతుందన్నమాట.
అలాగే ఈ 0.23 + 0.4 0.7 seconds అంటే ఒక నిమిషంకి 84 టైమ్స్ హార్ట్ బీట్ అవుతుందన్నమాట. హార్ట్ అనేది 84 సార్లు ఒక్క నిమిషంకి కొట్టుకుంటుంది. అంటే రెగ్యులర్గా కొట్టుకున్నప్పుడు మనకి 72 టైమ్స్ కొట్టుకుంటే, కోపము టెన్షన్లో ఉన్నప్పుడు 84 టైమ్స్ మన హార్ట్ అనేది కొట్టుకోవడం చేస్తుందన్నమాట. ఇప్పుడు ఏంటి అంటే దీనివల్ల మనకి ఏం తెలుస్తుంది అంటే హార్ట్ ఎప్పుడైతే ఫాస్ట్గా కొట్టుకుంటుందో మనకి ప్యూరిఫై అయిన బ్లడ్ అనేది బాడీకి సప్లై అవ్వదు. సో అలా సప్లై అవ్వనప్పుడు మన బ్రెయిన్లో కానీ మన బాడీలో కానీ ఇంబ్యాలెన్స్ వస్తుంది. అంటే ప్యూరిఫై అయిన బ్లడ్ ఉండదు కాబట్టి మనకు హెల్త్ ఇష్యూస్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అలా రాకుండా ఉండడానికి ఏం చేయాలి? డేలో మనము చాలా వరకు ప్రశాంతంగా హ్యాపీగా టెన్షన్ పడకుండా కోపం తెచ్చుకోకుండా ఉండడానికి ట్రై చేయాలి. అలా ఉండాలి అంటే మన పైన మనకి అవేర్నెస్ అనేది రావాలి. అది ఎప్పుడు వస్తుంది? యోగా చేయడం వల్ల మీకు ఈ అవేర్నెస్ అనేది చాలా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఆసన చేసినప్పుడు కానీ, ప్రాణాయామ చేసినప్పుడు కానీ, మెడిటేషన్ చేసినప్పుడు కానీ కంప్లీట్గా మనతో మనము టైం స్పెండ్ చేస్తూ ఇంటర్నల్గా మనకి ఏం జరుగుతుంది అనేది మనం అబ్జర్వ్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది యోగా అనేది. సో మీరందరూ కూడా ఈ న్యూ ఇయర్ రోజు ఒక ప్రతిజ్ఞ తీసుకొని మీ లైఫ్లో ఆసనాస్ కానీ, ప్రాణాయామాస్ కానీ, మెడిటేషన్ కానీ ఏదైనా ఒకటి చిన్నగా స్టార్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఒకసారి మీరు స్టార్ట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అండ్ స్టార్ట్ చేసి అంటే న్యూ ఇయర్ కదా అని స్టార్ట్ చేసి ఒక 10 డేస్ 15 డేస్ చేసి ఆపకండి. కన్సిస్టెన్సీగా మీరు ఎప్పుడైతే చేయడం చేస్తారో, అంటే యోగా చేయడం అలవాటు చేసుకుంటారో, మీకు విత్ ఇన్ 2 to 3 మంత్స్లో మీలో ఇంప్రూవ్మెంట్ అనేది తెలుస్తుంది. ఒక్కసారి ఇంప్రూవ్మెంట్ అనేది మనలో మనకు తెలియడం స్టార్ట్ అవుతే ఖచ్చితంగా లైఫ్ టైమ్గా ప్రాక్టీస్ చేయడం అలవాటు చేసుకుంటాం అన్నమాట. మనకి ఫుడ్, వాటర్ ఎలాగో యోగా కూడా అలా చేస్తే మనకు వచ్చే హెల్త్ ఇష్యూస్తో పాటు చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటూ మన చుట్టూ ఉండే వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తామన్నమాట. ఇది మీకు హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. Thank you very much. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను మీకు ఆసనాస్ కానీ ఏవైనా డీటెయిల్స్ షేర్ చేస్తాను. Thank you very much.